తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆడబిడ్డైన చిట్యాల ఐలమ్మ 130వ జయంతిని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించినప్పటికీ దానిని తిరస్కరించి ఈ రాష్ట్రంలో రజక సంఘాల ఆధ్వర్యంలో మేమే మా సంఘాల వాళ్ళమే ఆర్థికంగా ఖర్చులు పెట్టుకొని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ ప్రభుత్వం ఎందుకంటే కేవలం ఈ యొక్క జయంతికి 10,000 జిల్లాకు 10,000 కేటాయించి రజకులను అవమానపరిచారని చెప్పి మేము అది చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంత చిన్నగా అడుక్కునే వాళ్ళుగా చిట్యాల చాకలి ఐలమ్మ కూడా అడుక్కు తినే విధంగానే చూస్తున్నారు తప్ప ఈ రజక కులాన్ని వేరే వాళ్ళుగా చూస్తలేరు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం పద్ధతులు మార్చుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి రజకులను అవమానించినటువంటి ఇలా బీసీ మంత్రి గారు ఇప్పటికైనా అదే సర్వాయి సర్దార్ పాపన్న గౌడ్ అయితే ఆ రకంగా చేస్తారా? రేపు భవిష్యత్తులో పొద్దంతా మొత్తం ఈరోజు అంబేద్కర్ జగజ్జీవనరావు జయంతులు అయితే ఏ రకంగా నిర్వహిస్తున్నారో ప్రభుత్వం వచ్చే జయంతికి ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టాల జిల్లాకని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాలలో అనేక గ్రామాల్లో కూడా రజకులే ఈరోజు ఘనంగా జరుపుకున్నారు తప్ప అధికారికంగా ఎక్కడ కూడా పాల్గొనలేదు. పాల్గొనద్దని చెప్పి రజక సంఘం విజ్ఞప్తి చేసింది. ఆ విజ్ఞప్తికి మరి అందరూ కూడా ఒకే అయి మరి ఈ యొక్క జయంతిని తిరస్కరించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క బసవరాజ్ సారయ్య కానీ ఈరోజు షాద్నగర్ ఎమ్మెల్యే శంకరన్న కానీ ఒక్క జంబో కమిటీని జయంతి కమిటీని వేసారు. అదే 30 సంఘాల ఆధ్వర్యంలో ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఈ రజక సంఘాలని మరి 30 సంఘాలని ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి అందరినీ సమీకరించి ఈ రోజు ఈ జయంతి కమిటీని అయితే ఎట్లయితే చేసిండ్రో అదే విధంగా సంఘాలను కూడా ఒకే రకంగా తీసుకొచ్చి గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారికి మరి మా సమస్యలు మౌలిక డిమాండ్ల సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తారని ఆశిస్తున్నాం. అలాంటివి చేయకుండా కేవలం కంటి తుడుపు చర్యగా ఈ రోజు ఒక్కరోజు మనమే ఆ కమిటీలలో వేసుకొని ఈ ఇయర్తో ఇది అయిపోవద్దు, రేపు భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకెళ్లాలని చెప్పి వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. సంఘాలను కలపండి, ఎవరు అద్దంటలేరు. కాబట్టి అన్ని సంఘాలను ఒకే వేదిక మీద తీసుకొచ్చి సమిష్టిగా పోరాటాలు చేసేందుకు ముందుకు రావాల్సిన విషయం మరి వాళ్ళ మీద ఉంది. కాబట్టి వెంటనే ఇవాళ ఎమ్మెల్యే షాద్నగర్ ఎమ్మెల్యే కానీ సారన్న కానీ ఈ యొక్క పని చేయాలని చెప్పి తెలంగాణ రజక సంఘం విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే అన్ని రకాలుగా అన్ని రంగాలు అణచివేయబడ్డం కాబట్టి రేపు భవిష్యత్తులో రాజ్యాధికారం దిశగా ప్రయాణం చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం. దశ దిశ నిర్ణయించేది వాళ్ళే కాబట్టి పార్టీ ప్రభుత్వాలు ఉన్నారు కాబట్టి వెంటనే రజకుల మౌలిక డిమాండ్లను సాధించేందుకు ముందుకు రావాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సారన్న కార్పొరేషన్ ఏర్పాటు చేసి నిధులు కేటాయించండి, ఈ రకంగా రజకుల అభివృద్ధి కోసం కృషి చేయండి, అంతే తప్ప ఈ జయంతి టైంలోనే ఈ రకంగా చేయడం సరైనది కాదు. అయినా కూడా ఘనంగా జరుపుకున్నాం కాబట్టి భవిష్యత్తులో మరి ఉద్యమ కార్యాచరణ రూపొందించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో రజకుల సమస్యలు పరిష్కరించకపోతే ఒక ఉద్యమ కార్యాచరణను అక్టోబర్లో మరి తయారు చేసి భవిష్యత్తులో ఏ విధంగా పోరాటాలు చేయాలో గ్రామ స్థాయిలో గ్రామ గ్రామాన రజకులకి మరి విజ్ఞప్తి చేస్తూ ఆ గ్రామ కమిటీల ద్వారానే మండల కమిటీలు, జిల్లా కమిటీలను నిర్మాణం చేస్తూ ఇప్పటికే కరీంనగర్ జిల్లా కమిటీని మరి నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా మరి అన్ని జిల్లాల్లో కూడా కమిటీలు నిర్మాణం చేసి రేపు బహుశా అక్టోబర్ 5వ తారీఖున మరి హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో రాష్ట్ర కమిటీని మహాసభ ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మరి రాష్ట్ర కమిటీని కూడా ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. పూసాల సంపత్, తెలంగాణ రజక సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.